మాజీ మంత్రి విడదల రజినిపై సొంత పార్టీ నాయకులు తిరుగుబాటు చేశారు. చిలకలూరుపేటలో మీడియా సమావేశంలో రజనీపై అసంతృప్తి నాయకులు నిప్పులు చెరిగారు. రాబోయే ఎన్నికల్లో టికెట్ ఇస్తే ఓడించి తీరుతామని హెచ్చరించారు. ఇక చిలకలూరుపేట మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ బొల్లెద్దు చిన్న ఆధ్వర్యంలో అసమ్మతి నాయకులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. అధికారంలో ఉన్నప్పుడు రజనీ ఒంటెద్దు పోకడలు పోయారని ఫైర్ అయ్యారు. ఇక దీంతో జరుగుతున్నటువంటి పరిణామాలపై రజనీ అనుకూల వర్గం నాయకులు డైలమాలో పడ్డారు.
కొంతమంది ఉంటే వాళ్ళలో నేను ఒకడిని. సరే, కొంతమంది అనేక కారణాల వల్ల కంటిన్యూ రా నడవలేకపోయారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను వైఎస్ఆర్ Congress పార్టీలోనే కొనసాగుతున్నాను. రెండు వేల పద్నాలుగులో లేడీస్ రిజర్వేషన్లో మమ్మల్ని కౌన్సిలర్గా చేసుకున్నాము. అట్లాగే చిలకలూరుపేటకి రెండు వేల పంతొమ్మిదిలో విడదల రజనీని ఇన్ఛార్జిగా ప్రకటిస్తే మరి మేము పార్టీయే జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యం, మా పార్టీ సిద్ధాంతాలే ముఖ్యం కాబట్టి ఎవరినైనా క్యాండిడేట్ని ప్రకటిస్తే వాళ్ళు పనిచేయడం కోసం మేము ఆ రోజు నుంచి కూడా మరి ఆమె వెంట నడిచి ఆమె గెలుపులో ప్రముఖ పాత్ర పోషించిన వాళ్ళు నేను ఒకడిని. మరి ఆ సంగతి మర్చిపోయి ఉండొచ్చు. మరి ఇదే రజని ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు మీ ఇంట్లో మీ మామో మరిదో ఎవరో మీ కుటుంబ సభ్యులు నిన్ను ఎన్నిసార్లు ఇబ్బంది పెట్టి కొట్టారని చెప్పి నువ్వు నాకు ఫోన్ చేసి ఏడ్చిన రోజులు మర్చిపోయావా? మరి మేమైతే అక్కడ ఇంటి దాకా రాలేమమ్మా, పార్టీ ఆఫీస్ కాడ ఏమైనా ఉంటే చూడగాను, మీ ఇంటి వ్యక్తిగత విషయాలు ఇంట్లోకి మేము వస్తే మీరు ఎవరైనా అడుగుతారని నేను నీతో మన ఇద్దరం డిస్కషన్ చేసుకోలేదా? మరి పార్టీ పెట్టిన వాళ్ళలో కొంతమంది ఉంటే వాళ్ళలో నేను ఒకడిని. సరే, కొంతమంది అనేక కారణాల వల్ల.
రైట్, ఇది ఇప్పటివరకు news updates.
Keep watching.